అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఇప్పుడు నేను గతమంతా గుర్తు చేసుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వెంటనేను సరిగ్గా ముప్పై మూడు సంవత్సరాల క్రితం Dr. A S.Rao నగర్లో అమ్మవారు నా చేత మొదలు పెట్టించుకోబడిన లలితా సహస్రనామ పారాయణం వార్షికోత్సవం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖుని ముప్పై మూడు ముప్పై మూడో వార్షికోత్సవం జరిగింది. అప్పుడు నేను ఇక్కడ అమెరికాలో ఉండటం మూలంగాను మాకు అక్కడ గుడి కమిటీ వారు పంపించిన వీడియో వచ్చింది నాకు. ఆ వీడియో చూస్తుంటే అమ్మవారి దయ నా మీద ఎంతుందో, ఎట్లాగ చేయించిందో నాతోటి భయం లేకుండాను, ఏమీ అనుమానపడకుండా, ఎవరేమన్నా అంటారని కూడా లేకుండా నాకు వచ్చింది, అందరికీ రావాలి అనే తాపత్రయంతో నేను ముప్పై మూడు సంవత్సరాల క్రితం సరిగ్గా, అంటే అది తిథుల ప్రకారం కాకుండా మహాశివరాత్రి వెళ్ళిన తర్వాత శుక్రవారం మొదలు పెట్టడం జరిగింది. అప్పుడైతే నేను మొదలు పెట్టాను అని అనుకునేదాన్ని. ఆ తర్వాత వయసు పెరిగే కొద్దీని అంతా అమ్మవారి తత్వం, మనిషి జీవితం ఎలా నడుస్తుంది అన్నది అర్థం చేసుకున్నాక అమ్మవారు నన్ను ఒక సాధనంగా ఎంచుకుని అక్కడ మొదలు పెట్టేలాగా చేసిందనమాట శ్రీ లలితా పరమేశ్వరి మాత. మాది Dr. A S.Rao nagar, హైదరాబాదులో మాది. ఇప్పుడు మేము అమెరికాలో ఉంటున్నాము మా అబ్బాయి దగ్గర. ఇప్పుడు ఇటువంటి వీడియోలన్నీ చూస్తుంటే పంపించినవి నాకు గతమంతా గుర్తొస్తుంది. ఇప్పుడు ఏమన్నా మాయమంత్రం ఉంటే కనుక అక్కడికి వెళ్ళి ఆ గ్రూప్లో కూర్చుని చదవాలని కూడా ఉంటుందన్నమాట. అప్పట్లో కొన్ని తప్పులున్నాయి, తెలీదు అప్పుడు నాకు. కరెక్ట్ చేసుకోవటానికి కూడా ఎవరూ చెప్పింది లేదు. ఇదంతా ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై మూడు నేను మొదలుపెట్టింది. నేను నా ఇంట్లో ఇళ్లలో జరిగే గ్రూప్లో నేను మొదలుపెట్టింది నా పర్సనల్గా పంతొమ్మిది వందల తొంభై ఒకటి. ఇది తొంభై మూడులోనూ ఫిబ్రవరిలో మొదలు పెట్టడం జరిగింది. ఫిబ్రవరి లేకుంటే మార్చి మొదటి వారం అయిందో ఆ ఏడాది మహాశివరాత్రి వెళ్ళిన ఒక వారానికనమాట. నేనే కమిటీ వారిని అడిగి అందరికీ రావాలి, నాకు వచ్చింది అనే ఉద్దేశంతో అక్కడ పారాయణం ప్రారంభించటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా తల్లి చేయించుకుంటూనే ఉంది. అక్కడ ఎవరో ఒకరు వచ్చి ముందుకి చేస్తున్నారు. ఒక్కొక్కసారి నలుగురే.